ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. అందరికీ ఆ జగదంబ యొక్క ఆశీర్వాదం, ఆ చల్లని తల్లి యొక్క అపారమైన కరుణ, అనంతమైన కృప మీపై వర్షించి మీరందరూ సకల సౌఖ్యములతో, భోగభాగ్యములతో, నిత్య కళ్యాణం పచ్చతోరణంలా మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా కలకలలాడుతూ ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు శ్రీపీఠంలో జరిగే ఒక ధర్మాంకితమైనటువంటి కార్యక్రమం గురించి, ధర్మోన్నతమైనటువంటి పూజ గురించి, ధర్మస్థాపనకై అవతరించినటువంటి భగవంతుని యొక్క సాక్షాత్కార భూమిక అయినటువంటి పూజ గురించి వివరిస్తాను. ఈ నెల అనగా డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు రోజు మార్గశిర పౌర్ణమి మంగళవారం మన పీఠంలో శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రమునందు ayyappa స్వామి మహాపడి పూజ ఉంటుంది. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ పూజను మన పీఠంలో నిర్వహిస్తున్నాం. శ్రీపీఠానికి అనుసంధానంగా ఉన్నటువంటి కొంతమంది సద్భక్తులు, అమ్మవారి యొక్క దాసులైనటువంటి సద్భక్తులు ayyappa దా మాలధారణ వేస్తారు. వాళ్ళు ఒక ఐదు సంవత్సరాల క్రితం శ్రీపీఠంలో ఒకరోజు ఇక్కడ విడిది చేసి అమ్మ చెంతనే వాళ్ళు భిక్షను ఏర్పాటు చేసుకొని ఇక్కడనే అమ్మ దగ్గర గడుపుతామని కోరడం జరిగింది. అప్పుడు మన పీఠం యొక్క కమిటీ సభ్యులు ఏమన్నారంటే, స్వామీజీ, వారు భిక్షను ఏర్పాటు చేసుకొని వారే భుజించి వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి. మనకు కమిటీ ఉంది, ట్రస్ట్ ఉంది, అమ్మవారు మన కొంత సేవాభావాన్ని ప్రసాదించింది. ఈ జన్మలో జగదంబ పాదపద్మముల చెంత సేవ చేసుకొని మన జన్మలు చరితార్థంపు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం మనకు అమ్మ కల్పించింది. కాబట్టి మనమే వారికి భిక్షను ఏర్పాటు చేసి భోజనం పెట్టి సపర్యలన్నీ కూడా మనం చేద్దామని చెప్పేసి కమిటీ సభ్యులు అన్నారు. అప్పుడు అందులో ఒక గురుస్వామి ఏమన్నాడంటే, స్వామీజీ, భిక్షతో సరిపోకుండా చిన్నగా ayyappa యొక్క కలశ పూజ ఏర్పాటు చేద్దామన్నాడు. అంతలోనే ఇంకొక గురుస్వామి ఏమన్నాడంటే, స్వామీజీ, పూజకు సంబంధించినటువంటి ఆ భారమంతా నేను వహిస్తాను, ఏమి ఖర్చు అయినా నేను పెడతాను, ayyappa స్వామి మహాపడి పూజ నిర్వహిద్దాం అన్నాడు. ఒకరి తర్వాత ఒకరు వాళ్ళే నేను ఇది చేస్తాను అది చేస్తానని చెప్పేసి మన భక్తులు అన్నిటికీ ముందుకొచ్చారు. అలా ఐదు సంవత్సరాల నుంచి మన పీఠం ayyappa స్వామి మహాపడి పూజను చేస్తున్నాము. అయితే యథావిధిగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరము కూడా డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు రోజు మంగళవారం, ఆ రోజు మార్గశిర పౌర్ణమి, ఎంతో సుదినము, చాలా అద్భుతమైన దినం ఆ రోజు.
పరమ పవిత్రమైనటువంటి దినం. అట్టి సుదినమున శ్రీపీఠంలో స్వామివారి పూజ, మహాపడి పూజ ఉంటుంది. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు, వీలున్న వాళ్ళు, యోగ్యత ఉన్నవాళ్ళు, ఆ రోజు ఫ్రీగా ఉన్నవాళ్ళు శ్రీపీఠానికి వచ్చి జగదంబ ఆశీర్వాదంతో పాటు ayyappa స్వామి ఆశీర్వాదం కూడా తీసుకొని ఇక్కడ వచ్చేటటువంటి స్వాములకు సేవ చేసుకొని గురువు యొక్క అపారమైన కరుణ, అనంతమైన కృపను మీరు పొంది ధన్యజీవులై విలసిల్లాలని చెప్పేసి ఒక ఆదేశంగా నేను ప్రసాదిస్తున్నాను. ఎక్కడెక్కడో పూజలు జరుగుతూ ఉంటాయి. శివ పూజలు, ayyappa పూజలు, భవానీ పూజలు. దీక్షధారులైనటువంటి స్వాములు అక్కడక్కడ మండపాలు ఏర్పాటు చేసి అక్కడ స్వామివారి పూజను, అమ్మవారి పూజను చేసి ఆ పూజ యొక్క మహిమను ఆ పూజలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా అంకితం చేస్తూ ఉంటారు. చాలానాళ్ళుగా ఇది సమాజంలో నడుస్తూ ఉన్నది. అయితే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అంబాత్రయ క్షేత్రమునందు ayyappa స్వామి మహాపడి పూజ, మాఘమాసంలో పార్వతి పరమేశ్వర కళ్యాణము కూడా మనం నిర్వహిస్తున్నాము. ఇక్కడ శ్రీపీఠానికి వచ్చి మిమ్మల్ని అందరినీ ఎందుకు ఆశీర్వాదం తీసుకోమంటున్నానంటే క్షేత్ర మహిమ, ఇక్కడ ఉన్నటువంటి దేవత యొక్క ప్రతిష్ట దిగ్బంధనలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి యంత్ర ప్రతిష్టలు కానివ్వండి, ప్రతిరోజు శ్రీపీఠంలో జరిగేటటువంటి తపోనిష్ట కానీ, తపోధనిత్వం కానీ, మంత్ర సాధన కానీ, మంత్ర ప్రతిష్టం యొక్క మూల మూలములు కానివ్వండి, మంత్ర ప్రతిష్టమైనటువంటి ప్రపూర్ణములు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఎంతో అత్యున్నతమైనటువంటి ఆవిష్కరణలు ఉంటాయి. అద్భుతమైనటువంటి తేజోపుంజముల చేత ప్రజ్వరిల్లుతూ ఉంటాయి. ఇట్టి జగదంబ పాదపద్మముల చెంత ఆ భగవానుని యొక్క మహాపడి పూజ నిర్వహించడం ఒక అద్భుతం. అట్టి పూజకు వచ్చి ఆ పుణ్యమును, ఆ కృపను మీరు గ్రోలుతూ మీ కుటుంబానికి ధన్యత్వాన్ని ప్రసాదించాలని ఒక సద్భావనతో చెప్తున్నాను. అదేవిధంగా ఈ పూజకు సంబంధించి మీ వంతు సహాయ సహకారాలు కూడా అందజేయవచ్చును. వస్తు రూపేణా, ధన రూపేణా, సేవా రూపేణా ఇక్కడికి వచ్చి స్వాములకు ఏదైనా సేవ కూడా మీరు చేసుకోవచ్చు. సుదీర్ఘంగా ఒక మూడు నాలుగు గంటల పాటు పూజ జరుగుతూ ఉంటుంది. అట్టి సమయంలో స్వాములకు మధ్యలో నీళ్ళు అందించడము, ఇంకేదైనా వాళ్ళకు సంబంధించిన వస్తు సామాగ్రి సమర్పించడానికి కానివ్వండి, స్వాములు భిక్ష చేసేటప్పుడు వాళ్ళకు భోజనాన్ని వడ్డించడము, భిక్ష చేసిన తర్వాత వాళ్ళు భిక్ష వాళ్ళు భోజనం చేసినటువంటి ఆ విస్తర్లు తీయడం కూడా ఎంతో పుణ్యదాయకము. ఇలా పలు రకాలైనటువంటి సేవా దృక్పథంతో కూడా మీ యొక్క భక్తి నిరూపించుకోవచ్చు. శ్రీపీఠంలో అందరికీ అవకాశం ఉంటుంది. ఒకవేళ రానే రాలేని వాళ్ళు, దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ వంతు ఏదైనా సహాయ సహకారాలు చేసి కూడా భగవంతుని మీద ఉన్న ఆ భగవంతుని మీద మీకున్న భక్తిని చాటుకోవచ్చు.
ప్రతి పూజకు స్వామీజీ ఏదైనా సహాయం చేయండి అని అడుగుతున్నాడు అని తప్పుగా మీరు అర్థం చేసుకోకండి. సాధు ధర్మం కోరడం, సన్యాసి యాచించే ఏదన్నా చేయవలే, అది సన్యాస ధర్మం. యోగి కూడా భిక్షాటన చేసి భిక్షతోనే లోక కళ్యాణం చేయాలి. వాళ్లకు చిటికేస్తేనే కాసుల వర్షం కురిసేటంత పవర్ ఉన్నా, వాళ్ళ మంత్రమహిమతో లక్ష్మినే ప్రసన్నం చేసుకొని కనకవర్షం కురిపించేటటువంటి పవర్ ఉన్నా భిక్షతోనే వాళ్ళు గడపాలన్నది వాళ్ళ జన్మకున్నటువంటి మూలార్థము. భగవంతుడు తపించడం అన్న దాంట్లోనే వాళ్ళకు పరమార్థం పెట్టాడు. అన్ని విధాలుగా తపించాలి వాళ్ళు. ఏదే కానీ సునాయాసంగా రావడం లోపల వాళ్ళ జన్మకు చరితార్థము లేదు, వాళ్ళ తపస్సుకు పరిపూర్ణత లేదు. అందుకే ఎంతో శక్తి సామర్థ్యాలు, ఎంతో మంత్రమహిమ, తపోనిష్ట ఉన్నప్పటికీ కూడా యోగి ఋషి అన్ను వారు ఎవరైనాను యాచించవలే. ఆ యాచనలోనే కళ్యాణకారకమైనటువంటి పుణ్యము మీకు ప్రాప్తిస్తున్నది. ఐశ్వర్యవర్ధకమైనటువంటి సిద్ధులు మీ ఇంటికి ప్రవేశిస్తాయి. కాబట్టి ఋషి అనువారు ఎవరైనను, గురువు అన్నువాడు ఎవరైనను, యోగి అనువాడు ఎవరైనను యాచించడం వాళ్ళ ధర్మం. ఆ యాచనలోనే మీకు అమోఘమైనటువంటి జన్మధర్మములు, సంసార ధర్మములు, జీవన ధర్మములు, ఐశ్వర్య ధర్మములు సిద్ధిస్తాయి. ఇవి ఉండడం వల్ల మీ కుటుంబాల్లో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. చూడండి, మానవ జీవితంలో తొందరపాటు, తెలియకపోవడం, అతి ఆశ, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వలన ఎవరికో పామరులకు దాన ధర్మాలు చేస్తుంటారు, మోసపోతుంటారు, పెట్టుబడులు పెట్టి లాస్ అవుతుంటారు. స్నేహితులని నమ్మి ఓ పది రూపాయలు ఇచ్చి తగువులో పాడలై కొట్టుకున్న వాళ్ళు, నానా రకాల ఇబ్బందులైన వాళ్ళు, కేసులైన వాళ్ళు ఉంటారు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇచ్చిన దేవుడికి తీసుకోవడం తెలిసే ఇస్తాడు, తీసుకున్న దేవుడికి ఇవ్వడం తెలిసే తీసుకుంటాడు. ఇవి రెండు కూడా ఉపసర్గలు అనమాట. సర్గకు ప్రతిసర్గ, ఉపసర్గ ఒకదాని వెంట ఒకటి ఉంటూనే ఉంటాయి. కానీ ఈ రెండింటి మధ్యలో ధర్మం అనే దానికి పాత్రత చాలా ఉంటుంది. ఏ ధర్మ ప్రధానంగా వెళ్ళిపోయింది, ఏ ధర్మ ప్రధానంగా ధనం వస్తుంది అన్నదాన్ని బట్టే మంచి చెడులు ఆధారపడి ఉంటాయి. అందుకే బాగా గుర్తుంచుకోండి, మీరు ఎవరెవరితోనో ధనంని అనవసరంగా వాడి మోసపోతుంటారు. పెట్టకూడని దగ్గర పెట్టుబడులు పెడతారు. ఏ విధమైన అనుభవం లేకుండా, తెలుసుకోకుండా ఏదో ఆశకు పోయి పెడుతుంటారు. అనవసరంగా, అసందర్భముగా, ఏ విధమైనటువంటి అనుభవం లేకుండా మీరు ధనమును దుర్వినియోగపరుచుకున్నటువంటి పాతుకం కూడా మీకు వచ్చి ఉంటుంది ఆల్రెడీ. ధనమును దుర్వినియోగపరుచుకున్నటువంటి పాపము, లక్ష్మిని నిర్లక్ష్యం చేసినటువంటి ఆ దోషము మీ నుండి పోవాలంటే ఎట్లా పోగొట్టుకుంటారు చెప్పండి? ధర్మశాస్త్రాల్లో దానికి ఏం పూజలు కానీ, పునస్కారాలు కానీ, దోష పరిహారాలు ఏవీ లేవు. ఒకే ఒక్క మార్గం ఉన్నది.
సద్గురువుల చెంతకు వెళ్ళి గురువుల యొక్క ఆజ్ఞను పాటిస్తూ, గురువు యొక్క ఆజ్ఞను మీరక గురువు చెప్పినటువంటి ధర్మకార్యములు గనక మీరు చేసినట్లయితే ధనమును దుర్వినియోగం చేసుకున్నటువంటి పాపము, లక్ష్మిని నిర్లక్ష్యం చేసినటువంటి దోషము మీ నుండి వెళ్ళిపోతుంది. ఇట్టి దోషములు గనక మీ పైన ఉంటే మీరు ఎక్కడైనా ఏదైనా చేయాలన్నా సక్సెస్ కాదు. ఏమన్నా మీకు రావాల్సినటువంటి ధనము కానీ మీకు చెందవలసినటువంటి డబ్బు కానీ రాదు. మొండిపడిపోతారు, ఇచ్చేవాళ్ళు మొండిపడతారు, వచ్చే నుండి డబ్బు రాదు, పెట్టుబడులు పెట్టిన లాస్ అవుతుంది, ఏదైనా బిజినెస్ చేద్దామన్న గ్రోతింగ్ ఉండదు. ఇట్లా నానా రకాలుగా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. సాఫీగా మాత్రం జరగదు. హెవీ స్ట్రెస్, చాలా ఇబ్బంది పడితే తప్ప మీకు ధనము రాదు. మీ పెట్టుబడులు కానీ, మీ ఉద్యోగాలు కానీ, లేకపోతే మీ బిజినెస్ కానీ సక్సెస్ అనేది లేకుండా ఉంటుంది. అందుకే భగవంతుడు కొంతమంది పుణ్యపురుషులను పుట్టిస్తాడు. వారి రూపకంగా మీకు పుణ్యాన్ని ప్రసాదించమని మీ కళ్ళలో వాళ్ళను పడవేస్తాడు. ఆ పుణ్యమును అదృష్టముగా, అమోఘముగా, మా జన్మ యొక్క చరితార్థంబుగా మీరు భావించుకొనవలే. ఆ పుణ్యము మీ సొంతం అవుట తథ్యము. ఇందులో ఏమాత్రం సందేహము లేదు. ఇట్టి ధర్మనీతిని, ధర్మ సూక్ష్మమును మీరు గ్రహించగలిగి శ్రీపీఠంలో ఏ బ్రహ్మోత్సవం జరిగినా, ఏ పూజ జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా వీడియో మాధ్యమంగా చెప్పడం మా ధర్మం. అది జగదంబ యొక్క ఆశీర్వాదం. ఆ దేవీ కృప ఉన్నంత వరకు మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. ఈ వీడియో మాధ్యమంగా మీకు చెబుతున్న విషయం ఏంటంటే, రావాల్సిన వాళ్ళు శ్రీపీఠానికి ఆ రోజు రావచ్చు, స్వామివారి పూజలో పాల్గొనవచ్చు, స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించుకొని జగదంబలైన శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతుల ఆశీర్వాదంతో పాటు ayyappa స్వామి ఆశీర్వాదం, అలాగే గురువుల యొక్క ఆశీర్వాదం కూడా తీసుకొని భోజనం చేసుకొని మీ మీ ఇండ్లకు మీరు వెళ్ళిపోవచ్చు. ముఖ్యంగా ayyappa మాలాధారణ చేసినటువంటి స్వాములు ఎవరైనా ఈ వీడియో చూస్తే తప్పకుండా ఆ రోజు ఏ ప్రోగ్రాం పెట్టుకోకుండా ఎక్కడ పూజలున్నా ఏమున్నా పక్కన పెట్టేసి శ్రీపీఠానికి రండి. ఇక్కడ స్వామివారి యొక్క పూజను నేత్రానందకరముగా తిలకించి మనసా వాచా కర్మణ భగవంతుని యందే మీ మనసును లగ్నం చేసి మీరు ఆస్వాదించిన ఎడల మీ దీక్షకు, మీ జన్మకు, మీ యొక్క జీవిత పరమార్థమునకు ఒక పుణ్యత్వం, ఒక సిద్ధత్వం అనేది సిద్ధిస్తుంది. ఇది సత్యం. అలాగే ఈ పూజా కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలు, ఈ పూజా కార్యక్రమానికి సంబంధించినటువంటి విధి విధానం అంతయు కూడా మాకు సమీపంలో మాకు మండల కేంద్రకమైనటువంటి ఉట్కూరులో ఉన్న ఉట్కూరు గురుస్వాముల యొక్క ఆధ్వర్యం లోపల ఇదంతా మాకు దొరికింది. ఆ పూజను నిర్వహిస్తుంది కూడా ఉట్కూరు గురుస్వాముల యొక్క ఆధ్వర్యంలో నా పూజ జరుగుతూ ఉంటుంది. వాళ్ళే వచ్చి నిర్వహిస్తారు. అలాగే ఉదయం ayyappa స్వామి యొక్క ఆభరణాల ఊరేగింపు ఉంటుంది. ఆభరణాల యొక్క ఆర్గనైజర్ ఆభరణాల యొక్క ఆర్గనైజర్ కొనగంటి రాజారెడ్డి గురుస్వామి, అలాగే వాళ్ళతో పాటు ఆభరణాల పేటతుళ్ళ ఆటస్వాములు శివగౌడు గురుస్వామి, నరసింహ గురుస్వామి, సిద్ధు గురుస్వామి సిద్ధు గురుస్వామి, నవీన్ గురుస్వామి, కురువ శివ గురుస్వామి, ఆంజనేయులు గురుస్వామి, పోగుల ఆటోరాజు స్వామి కన్యస్వామి, బన్నీ కన్యస్వామి, రాము కత్తిస్వామి, రాము కన్యస్వామి, నరేష్ స్వామి, రామాంజనేయులు స్వామి, రాజు గంటస్వామి, రవికుమార్ కత్తిస్వామి. వీళ్ళందరూ కూడా మాకు సమీపంలో ఉన్న లాల్కోట గ్రామ వాస్తవ్యులు. వీళ్ళ ఆధ్వర్యంలో ayyappa స్వామి ఆభరణాల ఊరేగింపు ఉంటుంది. ఉదయం మన గ్రామంలో ఉన్న బిజ్వార్ గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి శ్రీపీఠం వరకు ayyappa స్వామి యొక్క ఆభరణాల ఊరేగింపు ఉంటుంది. ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి స్వాముల యొక్క ఆధ్వర్యం లోపల ఆభరణాల ఊరేగింపు ఉంటుంది. తదుపరి ఉట్కూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి గురుస్వాములు రఘువీర్ గురుస్వామి, భాను గురుస్వామి, వెంకట్రాములు గురుస్వామి, ఇంకా కొంతమంది ప్రముఖ గురుస్వాముల యొక్క ఆధ్వర్యం లోపల ayyappa స్వామి మహాపడి పూజ, ayyappa స్వామి యొక్క సర్వ కైంకర్యములన్నీ కూడా వాళ్ళు నిర్వహిస్తారు. గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ ఆధ్వర్యంలోనే, వాళ్ళ నేతృత్వంలోనే ayyappa swamy Pooja జరుగుతూ ఉన్నది. చాలా అద్భుతమైన శోభాయమానమైనటువంటి పూజ. మాకు చేతనైనంతలో జగదంబ మాకు ఇచ్చిన అవకాశంలో ఇది ఒక లోక కళ్యాణకారకమైనటువంటి అవకాశంగా మేము స్వీకరించి మేము అంబాత్రయ క్షేత్రం యొక్క కమిటీ సభ్యులందరూ కూడా కలిసి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా దిగ్విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యసాధనలో మీరు కూడా భాగం పంచుకొని పుణ్యజీవులై ధన్యజీవులై సదా జగదంబ యొక్క కృపాశీలులై జీవిస్తారని ఒక సద్భావనతో మీకు ఈ విషయం చెప్తున్నాను. డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు రోజు మంగళవారం మార్గశిర పౌర్ణమి. ఆ రోజు శ్రీపీఠంలో ayyappa స్వామి మహాపడిపూజ ఉంటుంది. ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ రావచ్చు. జీవితంలో మనకి ఎన్నో పనులు ఉంటాయండి. ఈ జీవితమే ఒక జగదాభి నాటకం. ఈ నాటకాన్ని ఈ నాటకాన్ని పరిపూర్ణంగా తెలుసుకున్న వాళ్ళే పుణ్యాత్ములు. ఈ నాటకాన్ని పరిపూర్ణంగా తెలుసుకున్న వాళ్ళే అఖండమైన ఎరుకలో ఉన్నట్టు లెక్క. ఈ నాటకం ఇంకా ఎవరికీ అర్థం కాలేదు. చాలామంది ఏమంటుంటారంటే, ఏమయ్యా మొన్న పూజకు రాలేదు అంటే, లేదు గురూజీ ఫలానా పని ఉండే, ఫలానా పని ఉండే, పొలం పని ఉండే, ఆఫీస్ పని ఉండే, ఇది ఉండే, అది ఉండే అని చెప్తుంటారు. <laughs> కారణాలు జీవితాంతం చెప్పడానికి ఉంటాయి. పనులా పుట్టినప్పటి నుండి సచ్చేంత వరకు చేయడానికే పుట్టాము, చేస్తున్నాము. పుణ్యం ఎప్పుడు సంపాదిస్తావు?
పుణ్యం నీవు కోరుకున్నప్పుడు రాదు, అది వచ్చినప్పుడే నువ్వు పట్టుకోవాలి. ఇది బాగా గుర్తుంచుకోండి. ఏదో టైం ఉన్నప్పుడు వెళ్దాంలే దేవాలయంకి అనుకుంటాం, వెళ్ళొచ్చు, దాని తాలూకు సంబంధించిన పుణ్యమో ఏదో అది వస్తుంది. కానీ కొన్ని ప్రత్యేకమైన ఆహ్వానాలు మీకు అందుతుంటాయి, వాటిని జ్ఞానంతో గ్రహించగలగాలి. జ్ఞానంతో గ్రహించగలిగి పట్టుకున్న వాళ్ళే పుణ్యాత్ములు. ఆ ఆహ్వానము ఎవరి ద్వారా వచ్చింది, మీకు ఆహ్వానం ఇచ్చిన వ్యక్తి ఎట్టి వ్యక్తి, ఆయనలో ఎటువంటి సిద్ధి ఉన్నది, ఎటువంటి తపస్సు ఉన్నది, ఎటువంటి యోగ మహిమ ఉన్నది, ఎంతటి మహిమ మంత్రబలం ఉన్నది అన్న విషయాలు మీరు గుర్తెరిగి అట్టి ఆజ్ఞను అమృత సోపాన మార్గంగా మీరు స్వీకరించిన ఎడల భగవంతుడు మిమ్మల్ని ప్రసన్నం చెందినట్లే లెక్క. ఏమో జగదంబ మాకు ఆజ్ఞ ఇచ్చింది చెప్పమని మేము చెబుతున్నాము. తర్వాత ఆ అంతిమ నిర్ణయం మీదే. మిమ్మల్ని రమ్మని నేను బలవంతం పెట్టట్లా. ఏదో పుణ్యం వస్తుంది ఇది వస్తుందని గురూజీ ఆశ పెట్టి మమ్మల్ని రప్పించుకుంటున్నాడని మాత్రం అనుకోకండి. ధర్మంలో పక్షపాతం ఉండదు, సత్య నిరూపణలో కరుణకు తావుండదు, లోక కళ్యాణకారకమైనటువంటి నాటకంలో పక్షపాత బుద్ధి ఉండదు. జీవుడైనా దేవుడైనా సమానమే, అది కాలధర్మం. చీమ నుండి దోమ నుండి ఏనుగు నుంచి మహామహుల వరకు, యక్ష కిన్నెర కింపురుషాది గంధర్వుల వరకు, దేవతాగణాల వరకు అందరికీ సమానమైన ధర్మమే. వాళ్ళ వాళ్ళ సత్యమును, వాళ్ళ వాళ్ళ ధర్మనీతిని, వాళ్ళ వాళ్ళ అనుచరణ యోగ్యమైనటువంటి సదాచార ధర్మమును అనుసరించి వాళ్ళకు అవి వర్తిస్తూ ఉంటాయి. మిమ్మల్ని రమ్మనడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే సాధు ధర్మం, యతి ధర్మం, సన్యాస ధర్మం, యోగి ధర్మం, అది ఋషి యొక్క ఛందస్సు ధర్మం. మేము ఏమి చెప్పినా వేడుకుంటూ ప్రాధేయపడుతూ ఒక భిక్షను అర్థిస్తున్నట్టుగానే చెప్పాలి. ఇంతకుముందే చెప్పాను కదా, భగవంతుని చిటికేసి పిలిచేటంత శక్తి ఉన్నా కూడా శరణాగతి చెందడమే మా జీవిత లక్షణం. అలాగే లక్ష్మిని కనకవర్షంబు కురిపించి వజ్రపు పుటల మీద ఆ తల్లిని కూర్చోబెట్టి కొలవగలిగేటంత శక్తి మాలో ఉన్నా యాతననే యాచననే మా తపస్సు. అది మా మా యొక్క తపస్సులో ఉన్నటువంటి మూలమర్మం. అంతేగాని మాకు మంత్రాలు వస్తాయి, తంత్రాలు వస్తాయి, మాకు ఇవి వస్తాయి, అవి వస్తాయి, జ్యోతిష్యం వస్తుంది, పాండిత్యం వస్తుంది, సిద్ధాంతం వస్తుంది, విశ్లేషణ ఉన్నది, ఇది ఉన్నది, అది ఉన్నదని చెప్పి ప్రగల్భాలు పలికి మంత్రాలను నమ్ముకొని బ్రతికినా, సిద్ధాంతాన్ని నమ్ముకున్నా, జ్యోతిష్యం మీద పెట్టుబడులు పెట్టుకున్నా, జ్యోతిష్యం మీద ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా బ్రహ్మహత్యా పాతకం తగలడం తథ్యము. యోగి తన మర్మమును ఎప్పుడు తాను ప్రదర్శించడు. గురువెన్నడు తన గర్వ తన జ్ఞానాన్ని తన ప్రతిభను చాటడు. సిద్ధులెప్పుడు తన తపస్సును ప్రదర్శించరు.
ఋషి ఎప్పుడు తన ప్రజ్ఞను చాటి చెప్పడు. అవసరం అనుకున్నప్పుడు అవంతకవే బయటపడిపోతుంటే అది లోకం గుర్తెరుగుతారు. అదే ధర్మం తప్పిస్తే పనిగట్టుకొని ప్రదర్శించాలని పోవడం భంగపాటుకు నిదర్శనం. ఇది చాలామందికి జరిగింది. <laughs> అది మేము నమ్మిన ధర్మ సూక్ష్మములు, నాకు తెలిసినటువంటి ఆ ఎరుక, ఆ మర్మము, మూలము, అదంతా దేవీ కృప, ఆ జగదంబ ఆశీర్వాదమే మీకు తెలియాలని చెబుతున్నాను. ఈ నెల అమ్మ పాదాల చెంత ఒక అద్భుతమైన పూజ జరగబోతా ఉన్నది. ఆ పూజలో మీరందరూ పాల్గొని పుణ్యం మీ వెంట తీసుకెళ్ళామని చెబుతున్నాను. ఒకవేళ రాని వాళ్ళుంటే మీ వంతుగా ఏదో అన్నదానానికో, ayyappa యొక్క పడి పూజకో, ఇంకేదానికో ఇంకేదానికో మీకు తోచినంత మీరు సహాయం చేసుకోవచ్చు. ఎలా మీరు మీ సహాయ సహకారాలు అందించాలన్నదానికి కూడా ఒక నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి మీకు తోచిన సహాయమో ఏదో ఒకటి చేయండి. ఎందుకంటే ఏ సమయంలో ఏది చేయాలో అది చేయగలిగిన వాడు, ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు మహితాత్ముడు, మహాత్ముడు. ఇలా చెప్పాలంటే చాలా ఉంటాయిలేండి, ఎక్కువ చెప్తే మీకే విసుగు రావచ్చు. ప్రతి దాంట్లో ఒక పరమార్థం చెప్తాడేంటి స్వామి, ప్రతి దాంట్లో ఒక గొప్పతనం చెప్తాడేంటి స్వామి అని మీరు అనుకోవచ్చు. చూడండి, మహాత్ములు అనేవాళ్ళు చెడులో కూడా మంచిని వెతుకుతారు, పాపంలో కూడా పుణ్యం వెతుకుతారు. అకాలాన్ని కూడా సకాలంగా భావించుకున్నవాడే నిష్కల్మషమైన యోగి, నిర్వికల్ప సమాధి స్థితిని పొందినటువంటి యోగి. అట్టి ధర్మనీతిని, అట్టి యోగనీతిని తెలిసిన వాడిని కాబట్టి ప్రతిదాని సదాచారంలో, సద్ధర్మంలో మీకు మీకు ఉపయుక్తమనే ధర్మంలోనే మేము చెప్పాలి. అది మా ధర్మం. దాన్ని ఎలా వాడుకోవాలో అది మీ ధర్మం. అంతా ఆ జగదంబ ఆశీర్వాదం అండి. తప్పకుండా మీకు సమయం ఉంటే వచ్చి ఆ పుణ్యాన్ని మీ సొంతం చేసుకోండి. అందరికీ ఆ జగదంబ యొక్క ఆశీర్వాదం, ఆ సకల శక్తి యొక్క కృప, ఆ అమృత వర్షిని యొక్క ఆశీర్వాదం మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఆ తల్లిని ప్రతిరోజు వేడుకుంటాను. అమ్మా జగజ్జనని, నీ పాదపద్మములను ఆశ్రయించిన వాళ్ళను చల్లగా చూడు, వాళ్ళను అనుగ్రహించు, సదా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులను కాపాడు తల్లి అని నేను వేడుకుంటాను. వేడుకోవడమే మా ధర్మం. మాకు మంత్రాలొచ్చు, తంత్రాలొచ్చు నా తల్లి ముందల ఈ అష్టకాలు, ఆ అష్టకాలు, ఈ స్తోత్రాలు, ఆ స్తోత్రాలు, ఈ మంత్రాలు, ఈ ఆ మంత్రాలు, ఈ జపాలు, ఆ తపాలు, రకరకాలుగా సాధనలు చేస్తూ ఇవి చేస్తూ అవి చేస్తూ ప్రగల్భాలు పలకలని పోతే <laughs> ఎవరి ముందల మన కుప్పిగంతులు, ఎవరి ముందల మన ఆటలు, <laughs> మంత్రాలు ఎవరి ముందల ప్రదర్శిస్తాం చెప్పండి. మనం వేడుకోవడం చేతగాని వాడిలా చిన్నపిల్లల్లాగా బ్రతిమలాడడం, అడుక్కోవడం, మనోసంకల్ప శక్తిని అమ్మ ముందల ప్రదర్శించడము, మనసా వాచా కర్మణ ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవడమే యోగి యొక్క ప్రధాన ధర్మం, భక్తుడి యొక్క విఘ్నత.
దాన్ని నేను చాలా నమ్ముతాను, నేను అదే చేస్తాను ప్రతిరోజు. మంత్రతంత్రాలు వచ్చినా మేము పలకగలిగినా చేయగలిగిన ధ్యాన తపాదులు జపాదులు అవి తర్వాత, అవి పక్కకి. అమ్మ ముందల ఆ కుప్పి గంతులు పనికిరావు. అమ్మ ముందల జపం చేస్తున్నట్టు నటించడము, మంత్రాలు పెద్దగా గళం విప్పి పలకడము, ముద్రలేయడము, రకరకాలుగా దేవీ ప్రసన్నత కొరకు ఆ తల్లిని ప్రసన్నం చేయడానికి చెప్పొచ్చేమో, ఇంకేదో సాధించుకోవడానికి ఆ ప్రగల్భాలు పలకడం అనేది చాలా వద్దు. ఆ పాతకానికి నేను ఒడిగట్టలేను. నా జన్మ ఉన్నంత వరకు అమ్మకు నేను దాసుడను. అమ్మ చరణ సేవ కోసం జన్మించాను. ఆ సేవ చేసుకుంటూ నా జన్మని చరితార్థం చేసుకుంటాను. అంతే నా జీవితం యొక్క అంతిమ లక్ష్యంగా నేను భావించాను. మీరందరూ కూడా అమ్మ కృపను పొందండి. ఎందుకంటే అంబాత్రయ క్షేత్రమునందు వెలిసినటువంటి తల్లులు అద్భుతం. ఇట్టి తల్లుల వలె ఈ జగతిలో ఎవరు లేరు, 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 లేరు. ఈ మహిమను మహత్తును చెప్పాలంటే నా నుంచి కాదు, నా ఒళ్ళు పులకించిపోతుంది, నా కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి. అంతా అమ్మ ఆశీర్వాదం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.